Hi to all. Meeshoలో ఇప్పుడైతే ఇవి ట్రెండింగ్లో ఉన్నాయండి. సమ్మర్ కదా, సమ్మర్లో ఇవి చాలా ఎక్కువగా వేస్తారు. అవి నేను ఇంట్లోనే స్టిచ్ చేద్దామని అయితే ఇలాంటి బ్లౌజ్ పీస్ ఒకటి తీసుకొని స్టిచ్ చేశానండి. అండ్ దీనికోసం అయితే మనము ఒక బ్లౌజ్ పీస్ అవసరం ఉంటుంది మనకి. 1 ఇయర్ నుండి 8 ఇయర్స్ వరకు అయితే ఈ బ్లౌజ్ పీస్తో మనం స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా చాలా చాలా ఈజీగా ఉంటుందండి. ఎవరైనా కూడా చాలా ఈజీగా స్టిచ్ చేస్తారు. ఇక్కడైతే మనం కటింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. నేనైతే బాడీ పార్ట్ అయితే కట్ చేయడానికి ఇలాంటి క్లాత్ అయితే తీసుకున్నానండి. అండ్ ఇది వచ్చేసి 2 లేయర్స్ ఉందండి. పైన ఒక లేయర్ ఉంది, కింద కూడా ఒక లేయర్ ఉందండి. ఇప్పుడు దాన్ని అయితే మనం మళ్ళీ ఒకసారి ఫోల్డ్ చేసేద్దాము. ఇటు సైడ్ వచ్చేసి 4 ఓపెన్స్ ఉన్నాయండి. నా సైడ్ వచ్చేసి ఫోల్డ్ చేసి ఉందన్నమాట. ఇక్కడైతే మనం మెజర్మెంట్స్ అయితే చూసుకుందామండి. హైట్ వచ్చేసి 12 ఇంచెస్ ఉంది. అండ్ ఇక్కడ వెడల్పులో వచ్చేసి 7 ఇంచెస్ అయితే నేను తీసుకుంటున్నానండి. అండ్ ఫ్రంట్ పార్ట్ అయితే మనకి వెడల్పులో వచ్చేసి టోటల్ 14 ఇంచెస్ ఉందండి. బట్ సగం తీసుకోవాలి కదా మనం, ఇక్కడ క్లాత్ ఫోల్డ్ చేసి ఉంది కాబట్టి సగం తీసుకోవాలి. అండ్ నేనైతే ఇక్కడ 7 ఇంచెస్ దగ్గర అయితే మార్క్ చేసేసాను. అండ్ ఇక్కడ నెక్ అండ్ షోల్డర్ దగ్గర అయితే 4.5 ఇంచెస్ తీసుకున్నానండి. అండ్ కిందికి కూడా 4.5 ఇంచెస్ అయితే దించేసుకున్నాను. అండ్ ఇక్కడ కర్వ్ అయితే తీసుకున్నానండి షోల్డర్ దగ్గర. అండ్ మనమైతే ఇక్కడ షోల్డర్ డ్రా చేసేటప్పుడు మనము ఎక్కువ అయితే తీసుకోకూడదండి. మనం ఇక్కడ థ్రెడ్స్ అనేవి కడతాం కాబట్టి నేను ఓన్లీ 1 ఇంచ్ వరకే మార్క్ చేస్తున్నానండి. 1 ఇంచ్ షోల్డర్కి తీసుకొని నేను మిగిలింది మొత్తము నెక్కి పెట్టేశానండి. అండ్ ఇక్కడైతే నెక్ హైట్ వచ్చేసి 2 ఇంచెస్ తీసుకున్నానండి. 2 ఇంచెస్ అయితే తీసుకొని నేనైతే ఇట్లా రౌండ్ నెక్ అయితే డ్రా చేసేస్తున్నానండి. రౌండే బాగుంటుంది అండ్ పైకి బాగుంటుందండి నేను కుట్టే ఈ డ్రెస్కి అయితే. అండ్ ఇక్కడైతే నేను టోటల్ కట్ చేశానండి. షోల్డర్స్ అండ్ నెక్ అయితే కట్ చేసి పక్కనైతే పెట్టేసుకోవాలి. అండ్ ఇప్పుడు దీనికైతే కింద కుర్చీలు వస్తాయండి మనకి. కుర్చీల కోసం మనం ఎంతైనా తీసుకోవచ్చండి హైట్ కుర్చీల కోసం. బట్ చిన్నపిల్లలు కదా, ఎక్కువ కూడా మరీ అవసరం ఉండదండి. మామూలుగా తీసుకుంటే అయితే సరిపోతుంది. నేనైతే ఇక్కడ 28 ఇంచెస్ అయితే తీసుకున్నానండి. టోటల్ 28 ఫ్రంట్ ఉంటుంది, 28 బ్యాక్ ఉంటుంది అనమాట. అండ్ హైట్ వచ్చేసి 10 ఇంచెస్ తీసుకున్నానండి. అండ్ ఇప్పుడైతే మనము ఇది 2 లేయర్స్ కింద ఉందండి క్లాత్ అయితే, ఒకసారి ఈ వీడియోలో చూడండి. అండ్ దీన్ని అయితే ఇప్పుడు పక్కన పెట్టేద్దాము. అండ్ మెయిన్ క్లాత్ అయితే తీసేసుకొని నేను ఇక్కడ కింద అంచు ఉంది కదండి, దాన్ని అయితే ఇక్కడ కింద కుచ్చిళ్ళలాగా వేద్దాం అనుకుంటున్నానండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు కూడా అంచు వచ్చింది. అండ్ ఇప్పుడైతే మనం కట్ చేసేసుకుందాము. ఇక్కడ నేను కట్ చేసింది మాత్రము కింది పార్ట్ అండి, అంటే కుచ్చిళ్ళు వస్తాయి దానికోసం కట్ చేశాను. అండ్ ఇప్పుడైతే మనము మళ్ళీ ఇంకా మిగిలిన క్లాత్ని అయితే మళ్ళీ ఒకసారి ఫోల్డ్ చేసేసి మన సైడ్ అయితే ఫోల్డ్ చేసి ఉండాలండి, ఇటు సైడ్ ఓపెన్ ఉండాలి. ఇలా దానిపైన పెట్టేసి కట్ చేసుకోవడమే అండి. మనకి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోతుంది. కటింగ్ అయితే చాలా చాలా ఈజీగా ఉంటుందండి. మీరు కూడా మీ పిల్లలకి సమ్మర్లో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ ఇప్పుడైతే మనము స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోదాము. అండ్ వీడియోలో చూసినట్లుగా ఒకసారి అయితే మనం ఇట్లా మెయిన్ క్లాత్ పైన ఈ లైనింగ్ క్లాత్ వేసి ఒక కుట్టు వేసుకోవాలండి. షోల్డర్స్ కూడా వేసుకోవాలి, ఎందుకంటే షోల్డర్స్ మనం ఓపెన్ ఉంచుతాం కాబట్టి. అండ్ ఇట్లా కుట్టు వేసిన తర్వాత రివర్స్ తీసేసి దాన్ని అయితే మళ్ళీ ఒకసారి దానిపైన నుండి కుట్టు అయితే వేసుకోవాలండి. అండ్ ఇక్కడ మళ్ళీ కుట్టు వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసేసుకోవాలండి. అండ్ ఇక్కడ నేను ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు కూడా రెడీ చేసేసుకున్నాను.
మనం కింది పార్ట్ కోసం అయితే కుర్చీలు అనేవి రెడీ చేసుకుందామండి. నేను కింది పార్ట్ స్టిచ్ చేసుకోవడానికన్నా ముందే lining cloth and main cloth రెండు కూడా దానిపైన జాయిన్ చేసేసి ఇట్లా కుట్టు వేసుకున్నానండి. ఇప్పుడైతే దానిపైన మనం కుర్చీలు అనేవి పెట్టేసుకుందాము. కుర్చీలు అయితే చిన్న చిన్నగా పెట్టేసుకోవాలండి, పిల్లలకి చిన్న చిన్నగా బాగుంటుంది. అండ్ ఇట్లా లేచినట్టు కనబడుతుందండి బెలూన్ లాగా, ఇలానే బాగుంటుంది. చిన్న చిన్నగా అయితే పెట్టేసుకోండి మీరైతే. అండ్ ఇక్కడ నేను ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు కూడా కుర్చీలు అయితే పెట్టేశానండి. మనకి ఇక్కడ రెండు పార్ట్స్ కూడా రెడీ అయిపోయాయి. అండ్ ఇక్కడ కింది పార్ట్ అండ్ పైన పార్ట్ రెండు కూడా జాయింట్ అయితే చేసేసుకోవాలండి. అండ్ దీనిలాగే బ్యాక్ పార్ట్ కూడా జాయింట్ చేసేసుకోవాల్సి ఉంటుంది. నేనైతే ఇక్కడ జాయింట్ అయితే చేసేసానండి. అండ్ ఇక్కడ సైడ్స్కి అయితే నేను స్టిచెస్ అనేవి వేస్తున్నాను. టూ సైడ్స్కి కూడా నీట్గా స్టిచ్ అనేది వేసేసుకోవాలండి. టూ సైడ్స్కి కూడా స్టిచ్ అనేది వేసేసుకున్నాను నేను. ఫ్రాక్ ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇక్కడ నేను థ్రెడ్స్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. షోల్డర్కి అయితే మనకి థ్రెడ్స్ అవసరం ఉంటుందండి. ఇక్కడ నాకు శారీ క్లాత్ అయితే మిగిలిపోయింది, దానితోనే నేను ఇలా థ్రెడ్స్ అయితే ప్రిపేర్ చేసుకొని ఇట్లా 4 కట్ చేసుకున్నానండి. ఇప్పుడైతే మనం షోల్డర్ ఇలా ఉంది కదా, దానిపైన అయితే పెట్టేసి ఇవన్నీ స్టిచ్ చేసుకోవడమే అండి. 4 థ్రెడ్స్ అనేవి దీనికి స్టిచ్ చేసుకుంటే మనకి ఫ్రాక్ అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ నేను శారీ క్లాత్తోనే ఫ్లవర్ అనేది రెడీ చేశానండి. నేను స్టిచ్ చేసిన ఈ ఫ్రాక్ అయితే 5 ఇయర్స్ బేబీకి అయితే వస్తుందండి. అండ్ ఈ ఫ్రాక్ ఎలా ఉందో నాకు ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. అండ్ ఈ వీడియో అయితే నచ్చితే లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe. Thanks for watching. Thank you so much.